మన దేశంలో ఏ ఊరిలోనైనా, ఏ గుడిలోనైనా, ఏ ఇంట్లోనైనా ప్రభాత వేళల్లో ఎమ్మెస్ సుబ్బులక్ష్మి అమ్మ గళం నుంచి వెలువడే విష్ణు సహస్రనామాలు, సుప్రభాత గీతాలు, భజనలు వినపడుతూనే ఉంటాయి. మన దేశీయుల్నే కాదు, విదేశీయుల్ని సైతం పరవశింపజేసిన మధురమైన కంఠమామెది. కర్ణాటక శాస్త్రీయ సంగీత సాగరాన్ని మధించి అమృతోపమానమైన రాగఝరులను అశేష జనావళికి అందించిన అమరమూర్తి ఆమె. త్యాగయ్య కృతులు, శంకరాచార్యుల శ్లోకాలు, ఆండాళ్ తిరుప్పావై భక్తి గీతాలు, అనేక మంది వాగ్గేయకారుల కీర్తనలు ఆమె గళసీమ నుంచి జాలువారి శ్రవణానందాన్ని కలిగించాయి. సంస్కృతం, తెలుగు, తమిళం, కన్నడం, హిందీ మొదలైన భాషల్లో ఆమె గానం చేశారు. దేశ విదేశాల్లో ఎన్నో కచేరీలు చేసి తన గంధర్వ గానంతో శ్రోతలను సమ్మోహితులను చేశారు. అమెరికా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, రష్యా వంటి వివిధ దేశాల్లో లెక్కకు మించి కచేరీలు నిర్వహించి కళలకు ఎల్లలు లేవు అని ఎమ్మెస్ సుబ్బులక్ష్మి అమ్మ రుజువు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి నాలుగేళ్లలో సేవా సదన్, శకుంతల, సావిత్రి, మీరా వంటి చలనచిత్రాల్లో నటించి ప్రేక్షకుల మెప్పు పొందారు. ఆ తర్వాత తన పూర్తి కాలాన్ని జీవిత పర్యంతం సంగీత రంగానికే అంకితం చేశారు. సంగీత కళానిధి, సప్తగిరి సంగీత విద్వన్మణి వంటి బిరుదులు, పద్మవిభూషణ్, భారతరత్న, రామన్ మెగసేసే వంటి పురస్కారాలు ఆమెకు లభించాయి.